హలో, అందరు ఎలా ఉన్నారు? బిజీగా ఉన్నారా? ఫ్రీగా ఉంటే నాతో షాపింగ్కి వచ్చేయండి. ఇప్పుడు మనం డాలస్లో ఉన్నాం కదా, సో షాపింగ్కి వెళ్ళిపోదాం. ఇక్కడ డాలస్లో షాపింగ్ మాల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఓపెన్ మాల్స్ అన్నమాట. అంటే చికాగో లాగా ఇలా ఒకటే బిల్డింగ్లో, పెద్ద బిల్డింగ్లో అన్ని షాప్స్ ఉండవు. సో ఇలా ఓపెన్గా ఉంటాయన్నమాట. అన్ని బ్రాండ్స్ ఒకే దగ్గర మనకి దొరుకుతాయి అన్నమాట. టైం కూడా చాలా సేవ్ అవుతుంది. పదండి వెళ్ళిపోదాం. నాకు ఈరోజు మైకిల్ కోర్స్లో ఒక హ్యాండ్ బ్యాగ్ కావాలని చూస్తున్నాను. అది ఎక్కడుందో చూసి అందులో షాపింగ్ చేసుకుందాం. నాతో పాటు వచ్చేయండి, ఓకేనా? మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. మనకి చికాగోలో ఏంటంటే ఒకే పెద్ద మాల్లో అన్ని రకాలు ఉంటాయి. మనకి స్నో ఎక్కువ పడుతుంది కదా, అందుకని ఇలా ఇండోర్ మాల్స్ లాగా షాప్స్ ఉంటాయి. వీళ్ళకి సమ్మరే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ఈజీగా బయట అవుట్డోర్ ఓపెన్ మాల్స్ ఉంటాయి అన్నమాట. చాలా ఎండ ఎక్కువగా ఉందండి, అందుకని ఎక్కువ తిరగలేదు. ఓన్లీ మనకి ఏం కావాల్సిందో అవి మాత్రమే షాప్ చేసుకున్నాము. ఇక్కడ మైకిల్ కోర్ ఎలా ఉంటుంది, ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఏమైనా మోడల్స్ డిఫరెంట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి నేను చెక్ చేస్తున్నాను. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ చాలా బాగుంది కదా, కొన్ని పిక్స్ తీసుకుందాం, ఆగండి. ఇంకేంటంటే మనకి ఇక్కడ కొంచెం ట్యాక్స్ కూడా తక్కువగా ఉంటుందండి. అంటే చికాగోలో కొంచెం ట్యాక్స్ ఎక్కువే, కొన్ని కొన్ని స్టేట్స్ అయితే అసలు ట్యాక్స్లే ఉండవు. ఇక్కడ మనం ఎంత కొంటామో దానికి 10% ట్యాక్స్ పే చేయాలి ఖచ్చితంగా. అంటే ఇప్పుడు $100 మనం ఏదైనా బ్యాగ్ కొన్నామనుకోండి, $10 పైనే ఉంటుందన్నమాట. అంటే 110 బిల్ అవుతుంది మనకి అలా. అదిగోండి అక్కడ కనిపించింది నాకు మైకిల్ కోర్స్. కనిపిస్తుందా మీకు? ఎంకే అని ఉంది, దాన్ని ఎంకే అని కూడా అంటారు. మైకిల్ కోర్స్ని ఎంకే అని కూడా అంటారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇండియాలో కూడా అన్ని బ్రాండ్స్ దొరుకుతున్నాయి కదా. హ్యాండ్ బ్యాగ్స్ చాలా ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారు, బ్రాండ్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో ఇండియాలోనే ఆల్మోస్ట్ అన్నీ దొరికేస్తున్నాయండి. కాకపోతే ఏంటంటే కొంచెం యూఎస్లో ప్రైస్ తక్కువ ఉంటుందన్నమాట కంపేర్ టు ఇండియా. ఇదిగోండి, ఇదే మైకిల్ కోర్స్, ఎంకే అని కూడా పిలుస్తారు. పదండి లోపలికి వెళ్ళిపోదాం. ఏవైనా మోడల్స్ నచ్చుతాయేమో, డిజైన్స్, ప్రైస్ అన్నీ నచ్చితే ఒక బ్యాగ్ తీసేసుకుందాం, ఓకేనా? ఇక్కడ చూడండి 129 అంటే ఈ బ్యాగ్ పర్లేదు, బాగానే ఉంది. 60% ఆఫ్. అంటే ఏంటనుకుంటున్నారు, ఒక 2 బ్యాగ్స్ తీసుకున్నాం అనుకోండి, ఫస్ట్ బ్యాగ్ ఫుల్ ప్రైస్ ఉంటే సెకండ్ బ్యాగ్ పైన 60% ఆఫ్ వస్తుందన్నమాట. ఇవి నచ్చాయి నాకు, కానీ ఇక్కడ కీ ఇలా లాక్ ఉంది కదా, అది నాకు నచ్చలేదు. అంటే బ్యాగ్ మోడల్ నచ్చింది కానీ అది ఒక్కటి నచ్చలేదు, అందుకని ఇంకోటి చూస్తున్నాను.
ఇవేమో హ్యాండ్లో పట్టుకునేవి అనమాట, హ్యాండ్ బ్యాగ్స్ అంటే చిన్నగా చిన్న హ్యాండ్ పౌచెస్ లాగా. ఇవి స్లింగ్స్ బాగున్నాయి కదా, $100 అంటే బెటరే, బాగున్నాయి. బ్లూ కలర్, వైట్, పింక్ బాగున్నాయి. ఇక్కడ కొంచెం పెద్దవి. ఇంకాస్త ముందుకెళ్తే నాకు నచ్చింది ఏది కనిపించట్లేదండి అసలు. అన్నీ బాగున్నాయి కానీ ఇంకొన్ని అక్కడక్కడ ఈ డిజైన్ నచ్చితే ప్రైస్ నచ్చట్లేదు, ప్రైస్ నచ్చితే డిజైన్ నచ్చట్లేదు, కలర్ నచ్చట్లేదు. సో ఇలా అనమాట. ఇవి కొంచెం బాగానే ఉన్నాయి చూసారా. ఇది ఈ కలర్ చూడండి, 79 అంటే చాలా బెటర్ అండి. బ్యాగ్ పెద్దగా ఉంది, 79 ప్రైస్ అంటే బాగానే అనిపిస్తుంది. చూద్దాం ఇంకేమైనా బాగుంటాయేమో. ఇవన్నీ పౌచెస్ అన్నమాట, మొబైల్ పెట్టుకుంటాం కదా అలా, చిన్నవి, చాలా చిన్నవి. ఇక్కడ చూసారా అన్ని కలర్స్ కాంబో ఉంది, ఫ్యామిలీ ప్యాక్ లాగా. ఆరెంజ్, ఎల్లో బాగున్నాయి కదా. నెక్స్ట్ గ్రీన్, బ్లూ కూడా ఉంది, రెడ్, వైట్ కూడా ఉందండి. అంటే మనకు అన్ని రకాల మోడల్స్ అన్ని కలర్స్లో ఒకే దగ్గర ఇలా ఉంటాయన్నమాట. నచ్చితే సింగిల్ పీస్ కూడా ఇస్తారు అందులో నుంచి. నాకు ఈ బ్లూలో బాగా నచ్చింది, బ్యాక్ ప్యాక్ ఒకటి నచ్చింది, చూద్దాం. ఇది కూడా బాగుంది కదా ఎల్లో. ఆరెంజ్ అయితే ఫస్ట్ టైం అండి నేను చూడడము. వైట్ మెయింటైన్ చేయడం చాలా కష్టం అనుకోండి, స్టెయిన్స్ ఈజీగా పడిపోతే కనిపిస్తాయి కూడా. ఈ రెడ్ బ్యాగ్ నాకు చాలా నచ్చేసిందండి, నాకు కలర్ కూడా లేదు అసలు, చాలా బాగుంది. ఇది చూసారా, ఇవన్నీ భలే ఉన్నాయి కదా. సో నేను ఇందులో ఏ బ్యాగ్ తీసుకున్నానో మీకు తర్వాత లాస్ట్కి చిన్న క్లిప్ యాడ్ చేస్తాను, ఓకేనా? చూసేయండి. ఈ బ్యాగేనండి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇది అంతగా నచ్చలేదు. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, పైన కనిపించింది, అంత మోడల్ నాకు నచ్చలేదు. కింది బ్యాక్ ప్యాక్ బాగుంది, లేదా ఏదైనా చిన్నది అలా చూస్తున్నాను. ఈ బ్యాక్ ప్యాక్ బాగుంది కానీ మరీ చిన్నగా అయిపోయిందని చూస్తున్నాను. సో ఒక మొబైల్ పట్టి చిన్న పౌచ్ లాగా అని అనుకుంటున్నాను, చూద్దాం. మీకు నచ్చాయా? ఓకేనండి, thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. నేను ఏ బ్యాగ్ తీసుకున్నానో యాడ్ చేస్తాను, చూసేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.